Hello everyone, this is Gowthami Naresh. Welcome to my channel. నేను రీసెంట్గా అరుణాచలం వెళ్ళాను. సో అక్కడ నా ఎక్స్పీరియన్సెస్ అండ్ అలాగే అరుణాచలం వెళ్ళాలనుకునే వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేలాగా కొంచెం బేసిక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. నేనైతే 2 మంత్స్ బ్యాక్ నుంచి అనుకుంటున్నాను అరుణాచలం వెళ్ళాలి అని, కానీ అప్పుడు కుదరలేదు. అది ఇలా మాఘమాసంలో కుదిరినందుకు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మాఘమాసం శివయ్యకి స్పెషల్ కదా, అందుకని. యాక్చువల్గా నా జర్నీ అయితే తిరుపతి నుంచి అరుణాచలం వరకు ట్రైన్లో బుక్ చేసుకున్నాను. కాకపోతే లాస్ట్ మినిట్లో నేను ట్రైన్ మిస్ అయ్యాను. నేను మా కజిన్స్ అయితే కలిసి వెళ్దాం అనుకున్నాము. సో వాళ్ళైతే ట్రైన్ క్యాచ్ చేశారు, నేనైతే మిస్ అయ్యాను. సో ఇంకా వెళ్దాం అనుకొని మళ్ళీ ఎందుకు ఆగిపోవడం అని వెంటనే బస్ స్టాండ్కి వెళ్ళి బస్ అయితే ఎక్కేసాను. కాకపోతే ఏంటంటే మనకి ఏసీ బస్సెస్ అయితే ఫ్రీక్వెంట్గా ఉండవు, నార్మల్ బస్సెస్ అయితే ఫ్రీక్వెంట్గా ఉంటాయి. కానీ ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టుంది. ఈ ఎండాకాలం అయితే అసలు బస్ జర్నీ ప్రిఫర్ చేయకండి, చాలా వేడిగా ఉండింది. ఎప్పుడెప్పుడు డెస్టినేషన్ రీచ్ అవుతామా అనిపిస్తూ ఉండింది. కానీ అలా ట్రైన్ మిస్ అవ్వడం వల్ల ఒక మంచి పని జరిగింది. అక్కడికి నేను వెళ్ళి రూమ్ వెతికే పని లేకుండా మా కజిన్స్ ముందే వెళ్ళారు కాబట్టి రూమ్ అన్ని చూసి పెట్టారు. నేను జస్ట్ ఇంకా బస్ దిగాను, డైరెక్ట్గా హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయ్యాము. మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందే హోటల్ ఓనర్ని అడిగాము, అంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం చెప్పులు వేసుకోవచ్చా లేదా అని. ఆయన చెప్పారు చెప్పులు వేసుకోకూడదు అని. కానీ అక్కడ నేను కూడా అబ్జర్వ్ చేశాను, చాలామంది చెప్పులు వేసుకోలేదు. అంటే 99% వేసుకోవట్లేదు, ఓన్లీ 1% మాత్రం వేసుకుంటున్నారు. ఇంకా చెప్పులు వేసుకోకుండా అసలు నడచలేని వాళ్ళు సాక్స్లు వేసుకుంటున్నారు. అది కూడా చాలా తక్కువ మంది సాక్స్లు వేసుకున్నారు. మోస్ట్లీ అయితే అందరూ బేర్ ఫుట్తోనే నడుస్తున్నారు. మనం గిరి ప్రదక్షిణ రాజగోపురం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ రాజగోపురం దగ్గరికి వెళ్ళి కర్పూరం వెలిగించి దేవుడికి మొక్కుకొని లెఫ్ట్ అంటే లెఫ్ట్కి మనం స్టార్ట్ చేయాలన్నమాట. రాజగోపురం దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకొని అక్కడి నుంచి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ మనము ఇంద్రలింగం దర్శించుకుంటాము. ఇంద్రలింగం అయితే మేము వెళ్ళేసరికి స్వామివారు అంటే టెంపుల్ ఓపెన్లోనే ఉండింది, దర్శనం జరిగింది. మిగతా అన్ని లింగాలు క్లోజ్లో ఉన్నాయి, ఒక యమలింగం తప్ప. క్లోజ్లో ఉన్నా కూడా మనం దేవుణ్ణి చూడొచ్చు, అంటే దేవుడు మనకి గేట్లోంచి చూస్తే కనిపిస్తారు. ఒక అగ్నిలింగం దగ్గర మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే దేవుడికి ఎదురుగా గేట్ ఉండదు. సో దానివల్ల మనకి దేవుడు కంప్లీట్గా కనిపించరు, కొద్దిగా కనిపిస్తారు. మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ 2 కిలోమీటర్స్ మనం టౌన్లోనే తిరుగుతాం అనమాట. సో ఆ టైంలో మనకి వాష్రూమ్స్ కానీ అవి అవైలబిలిటీలో ఉండదు. తర్వాత 2 కిలోమీటర్స్ తర్వాత దగ్గర నుంచి మనకి 1 కిలోమీటర్కి ఒక్క వాష్రూమ్స్ అనేవి ఉంటాయన్నమాట, టాయిలెట్స్ ఉంటాయి. గిరి ప్రదక్షిణ టోటల్ 14 కిలోమీటర్స్. సో కిలోమీటర్కి ఒకసారి మనకి ఇలా ఒక మ్యాప్ ఉంటుందన్నమాట. మనం ఎక్కడున్నామో మ్యాప్లో చూసుకోవచ్చు, ఎన్ని లింగాలు దర్శించుకున్నాం, ఇంకా ఎన్ని లింగాలు ఉన్నాయి, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉందని అక్కడ మొత్తం డీటెయిల్గా ఉంటుంది. మాకైతే ఆ మ్యాప్ చూసినప్పుడంతా ఒక ఆనందం వచ్చేది, అయ్యో మనం ఇన్ని కిలోమీటర్స్ నడిచేసామా అని. అండ్ మన దారిలో జింకలు కూడా కనిపిస్తాయి అన్నమాట. రోడ్ పక్కన ఫెన్సింగ్ లాగా వేసింటే ఆ ఫెన్సింగ్ అటు సైడ్ జింకలన్నీ ఉంటాయి.
అగ్నిలింగం వరకు మనం టౌన్లోనే నడుస్తాము. ఆ టైంలో మాత్రం ఫుల్ స్వెట్ పట్టింది. ఇంక ఇంత స్వెట్ పడితే ఎలా నడుస్తామేమో అనుకున్నాను, కానీ అగ్నిలింగం తర్వాత నుంచి మనకి ఆ టౌన్ ఎండ్ అయిపోతుంది అనమాట. తర్వాత రోడ్ అటు సైడ్ ఇటు సైడ్ ఫుల్ చెట్లు ఉంటాయి, చల్లగా ఉంటుంది. అక్కడి నుంచి ప్రశాంతంగా నడవచ్చు. వీకెండ్ అవడం వల్ల జనాలు ఎక్కువగానే ఉన్నారు. మరి వీక్ డేస్లో ఎలా ఉంటుందేమో తెలియదు, కానీ మేము వెళ్ళింది సాటర్డే వెళ్ళాము. సాటర్డే నైట్ గిరి ప్రదక్షిణ చేసాము. అప్పుడైతే జనాలు ఫుల్గానే ఉన్నారు. ఆడవాళ్ళు ఒకరే అయినా కూడా హ్యాపీగా గిరి ప్రదక్షిణకి వెళ్ళొచ్చు, ఎందుకంటే జనాలు తిరుగుతూనే ఉంటారు నైట్ అంతా, ఏం ఇబ్బంది ఉండదు. అండ్ మనకి దారి మధ్యలో ఇలా మసాజెస్ ఉంటాయి, అంటే ఫుట్ మసాజ్ చేసే ఉంటాయి. చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అంటే ఎవరో మన కాలు ప్రెస్ చేస్తే ఎంత రిలీఫ్ వస్తుంది అంత రిలీఫ్గా ఉంటుంది. మనకి 5 మినిట్స్కి 50 రూపీస్ తీసుకుంటారు. 15 మినిట్స్కి అయితే 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలా దారి పొడవునా ఉంటే ఇంకా గుడి దగ్గరికి వెళ్ళేసరికి కాస్ట్ తగ్గుతుంది అనమాట. ఈ మసాజర్స్ మాకు తెలియదు, మేము స్టార్టింగ్లోనే చేయించుకున్నాము. అండ్ మనకి దారి పొడవునా ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, అంటే స్నాక్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ లేకుంటే టీ కాఫీ ఇంకా టిఫిన్స్. మెయిన్గా దోశ స్టాల్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఫుడ్కి కూడా ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే టేస్ట్ మనకు నచ్చినట్టు ఉండదు, కానీ ఫుడ్ ఐటమ్స్ అయితే మనకి దారి పొడవునా ఉంటాయి. కుబేరలింగం తర్వాత మనకి మోక్ష మార్గం ఉంటుంది. అంత నైట్ అయినా కూడా చాలా పెద్ద క్యూ ఉంది మోక్ష మార్గంలో వెళ్ళడానికి. అందుకే మేము వెళ్ళలేదు. అంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆటోలో వచ్చినప్పుడు వెళ్దాంలే అని చెప్పి, మళ్ళీ అంటే అక్కడ లేట్ అయితే మళ్ళీ మనకి గిరి ప్రదక్షిణ లేట్ అయిపోతుంది, మళ్ళీ దర్శనం కూడా లేట్ అయిపోతుంది. అందుకని అలా ఆలోచించి మేము మోక్ష మార్గానికి అయితే వెళ్ళలేదు. కానీ క్యూ అయితే చాలా ఎక్కువ ఉండింది దానికి కూడా. మోక్ష మార్గం తర్వాత మనకి లాస్ట్ ఈశాన్య లింగం వస్తుంది. ఈశాన్య లింగం దర్శించుకుంటే ఇంకా లాస్ట్ అన్ని లింగాలు దర్శించుకునేసామన్నమాట. తర్వాత ఇంక గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి, అంటే మధ్యలో ఒక 2 to 3 hours rest తీసుకున్నాము. తర్వాత ఫ్రెష్ అయ్యి మార్నింగ్ దర్శనంకి వచ్చాము. 8 o'clockకి దర్శనం ఎంటర్ అయితే ఆఫ్టర్నూన్ 1 o'clockకి బయట వచ్చాము. మెయిన్ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే రాజగోపురం దగ్గర నుంచి మేము లోపలికి ఎంటర్ అయ్యామన్నమాట. ఆ రాజగోపురం దగ్గర నుంచి ఎంటర్ అవ్వచ్చు, అలాగే నార్త్ గోపురం దగ్గర నుంచి కూడా మనం లోపలికి వెళ్ళొచ్చు. రాజగోపురం వచ్చి ఈస్ట్. సో ఈస్ట్ దగ్గర నుంచి మనం లోపలికి వెళ్తే ఏమవుతుందంటే చాలా డిస్టెన్స్ ఉంటుంది నెక్స్ట్ గోపురంకి వెళ్ళడానికి. డిస్టెన్స్ చాలా కాదు, అసలు యాక్చువల్గా డిస్టెన్స్ తక్కువ ఉంటుంది, కానీ అక్కడ క్యూ లైన్ చాలా ఎక్కువ రోస్ పెడతారనమాట. దానివల్ల మనకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అలా కాకుండా నార్త్ సైడ్ గోపురం నుంచి మనం లోపలికి వెళ్ళామంటే కొంచెం తొందరగా దర్శనం అవుతుంది. మేము ఫాస్టింగ్తో దర్శనంకి వెళ్ళడం వల్ల ఇంకా కొంచెం ఇబ్బందిగా అనిపించింది ఆ ఎండకి అంతా. మెయిన్ ఏంటంటే టెంపుల్లో మనకి మెయింటెనెన్స్ సరిగా ఉండదు. అంటే వన్స్ మనం ఎంటర్ అయిన తర్వాత మనకి ఆ దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు ఎవరు కనిపించరు అనమాట. అంటే మనకి ఏదైనా అవసరమైన అడగడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ ఎవ్వరు ఉండరు. మళ్ళీ దేవుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు మాత్రం దేవస్థానం వాళ్ళు ఉంటారు. అప్పుడు మాత్రం తెగ హడావిడి చేస్తారు, వెళ్ళండి ముందుకు వెళ్ళండి వెనక్కి వెళ్ళండి అని. కానీ ఆ గోపురం ఒక గోపురం నుంచి ఇంకో గోపురంకి వెళ్ళే టైంలోనే చాలా ఎండగా ఉండింది. ప్లస్ గంటలు గంటలు ఆ క్యూలో అలాగే ఆపేస్తున్నారు. అప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అయింది. పిల్లలు మెయిన్గా పిల్లలతో అయితే అస్సలు వీకెండ్ ప్లాన్ చేసుకోకండి, వీక్ డేస్లో ప్లాన్ చేసుకోండి. వీక్ డేస్లో అయితే ఇంత రష్ ఉండదంట, వీకెండ్స్లో మాత్రమే ఇలా ఉంటుందంట. అరుణాచలంలో దేవుడి తర్వాత మనం బాగా చూడాల్సింది ఈ గోపురాలే అనమాట. అంటే బాగా శిల్పాలంతా బాగా డీటెయిల్డ్గా చెక్కింటారు, చూడడానికి కూడా చాలా బాగుంటాయి.
టెంపుల్ మిడిల్లోకి వెళ్ళిన తర్వాత మనం అన్ని గోపురాలు చూడొచ్చు. అంటే 4 గోపురాలు కనిపిస్తాయి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్నీ కనిపిస్తాయి. దర్శనంకి వస్తే మనకి ఫ్రీ దర్శనం ఉంటుంది, 50 రూపీస్ దర్శనం ఉంటుంది. మేమైతే 50 రూపీస్ దాంట్లో వెళ్ళాము. దాంట్లో వెళ్తేనే అంత రష్ ఉంది, ఇంకా ఫ్రీ దర్శనం అయితే ఇంకా ఏ ఈవినింగ్కో బయట వచ్చింటామేమో. అది కాకుండా ఇంక ఈచ్ పర్సన్కి 1000 రూపీస్, లోకల్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈచ్ పర్సన్కి 1000 రూపీస్ తీసుకొని డైరెక్ట్ దర్శనం తీసుకెళ్తారంట. ఆటో అని చెప్పారు, అలా కావాలంటే మాట్లాడేసామని. కానీ మాకు అవసరం లేదు అని మేము 50 రూపీస్ దాంట్లోనే వెళ్ళాము. ఇంకా ప్రసాదాలు అయితే ఒక 4-5 రకాలు ఉంటాయి. లడ్డు, అత్తిరాస, ఇంకా పొంగలు, పులిహోర, ఇంకా పబ్బిళ్ళలు ఇవన్నీ ఉంటాయి. కానీ ఏది ఫ్రీ కాదు, అన్ని డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఫ్రీగా లాస్ట్లో మనం ఎగ్జిట్లో మనం ఒక చిన్న లడ్డు ఇస్తారు. సో ఫైనల్లీ అలా అయితే మేము అరుణాచలాన్ని దర్శించుకున్నాము. Thanks for watching my video. Bye bye.